ఒకనాటి మాట కాదు, ఒకనాడు తీరిపోదు. ఒకనాటి మాట కాదు, ఒకనాడు తీరిపోదు. తొలినాటి ప్రేమ దీపం కలనైనా ఆరిపోదు. తొలినాటి ప్రేమ దీపం కలనైనా ఆరిపోదు. ఒకనాటి మాట కాదు, ఒకనాడు తీరిపోదు. ఎన్నడు నీ కన్నులు నా కన్నులతో ఆట ఆడుకున్నాయో, ఎన్నడు నా చేతులు నీ చేతులతో మాటాడుకున్నాయో, ఆ ఎన్నడు నీ కన్నులు నా కన్నులతో ఆట ఆడుకున్నాయో, ఎన్నడు నా చేతులు నీ చేతులతో మాటాడుకున్నాయో. ఆ పొదలో ప్రతి పువ్వు పొంచి పొంచి చూసినది, ఆ గుడిలో ప్రతి గువ్వ గుసగుసలాడినవి. కలిసిన కౌగిలిలో కాలమే ఆగినది. ఒకనాటి మాట కాదు, ఒకనాడు తీరిపోదు. చల్లగా చల చల్లగా చిరుజల్లుగా నీ గుండెల్లో కురిసేనా, మెల్లగా మెల్లమెల్లగా సిరిమల్లెగా నీ ఊహల్లో విరిసేనా. ఆ చల్లగా చల చల్లగా చిరుజల్లుగా నీ గుండెల్లో కురిసేనా, మెల్లగా మెల్లమెల్లగా సిరిమల్లెగా నీ ఊహల్లో విరిసేనా. ఆ కొంటెగా నిన్నేదో కోరాలని ఉంది, ఆ తనువే నీదైతే దాచేదేముంది. వలపుల వీణియపై బ్రతుకే మ్రోగింది. నాటి మాట కాదు, ఒకనాడు తీరిపోదు. తొలినాటి ప్రేమ దీపం కలనైనా ఆరిపోదు. ఒకనాటి మాట కాదు, ఒకనాడు తీరిపోదు.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరికి దారి చూపిస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.